సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. 25న హుజూర్ నగర్ పట్టణ కేంద్రంలో భారీ ఉద్యోగ మేళా నిర్వహించబడుతుందని సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ తెలిపారు. Singareni Coal Collieries Limited, Telangana Industries Department ఆధ్వర్యంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారథ్యంలో జరగనుందని వెల్లడించారు. అలాగే యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పట్టణ కేంద్రంలో సింగరేణి కోల్ క్యాలరీస్ లిమిటెడ్, అదేవిధంగా తెలంగాణ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మన రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఈ నెల 25వ తేదీన హుజూర్ నగర్ పట్టణ కేంద్రంలో భారీ ఉద్యోగ మేళాన్ని నిర్వహించడం జరుగుతుంది. సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి యువతి యువకులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. 10వ తరగతి ఆ పై చదువులు చదివిన వారందరికీ వివిధ రంగాల్లో ప్రైవేట్ సెక్టార్లో కంపెనీలు దాదాపు సుమారుగా 205 పై చిలుకు కంపెనీలు హుజూర్ నగర్ పట్టణానికి మీ అందరికీ ఉద్యోగాల అవకాశాలు కల్పించడానికి ముందుకు వస్తున్నాయి. ఈ చక్కటి అవకాశాన్ని నిరుద్యోగ యువకులందరూ ఉపయోగించుకొని మన సూర్యాపేట జిల్లాలో ఉన్న కంపెనీలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రాజధానిలో కూడా ప్రముఖ IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, ఇంజనీరింగ్ అండ్ కన్స్ట్రక్షన్ కంపెనీలు, బ్యాంకింగ్, ఫైనాన్స్ సెక్టార్, ఇంకా ఇతర ఇతర రంగాల్లో మరీ ముఖ్యమైనటువంటి ఉద్యోగాలని కల్పించడానికి ముందుకొస్తున్నాయి. మీరు ఆ రోజు ఉదయం పూటనే హుజూర్ నగర్కి చేరి మీరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఇంటర్వ్యూలు అటెండ్ అయి ఉద్యోగాలు పొందాలని పోలీస్ డిపార్ట్మెంట్ సూచిస్తుంది. మీ అందరూ కూడా దీన్ని విస్తృతంగా ప్రచారంలోకి